Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని lining బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా లైనింగ్ తడిపి ఇస్త్రీ చేసుకున్నానండి, అంటే ఐరన్ చేసుకున్నాను. ఇలా ఐరన్ చేసుకున్న దాన్ని ఫోల్డింగ్ చేశానండి. ఓపెన్ అటువైపు, క్లోజ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ చేస్తున్నామండి. అయితే కస్టమర్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కటింగ్ చేయమన్నారు కాబట్టి నేను ఆది బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ చూడండి, సమానంగా లేదు, క్లాత్ కటింగ్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, స్కేల్తో ఒక లైన్ గీసుకుంటున్నానండి. ఇది మనం నడుం పట్టి వేస్తాం కదా, దానికోసం ఒక లైన్ గీసుకున్నానండి. అయితే ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ తీసుకున్నాను. ముందుగా అయితే నేను నడుము మార్కింగ్ చేసుకుంటున్నానండి. నడుము దగ్గర ఇలాగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి డాట్ల కోసం. పెట్టుకున్న తర్వాత చూడండి, వన్ ఇంచ్ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఖర్చులు, ఇప్పుడైతే చెస్ట్ లూజ్ కూడా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ పెట్టేశాక ఖర్చులు పెడతానండి. చూడండి, ఈ విధంగా చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. మనం సంఖ దగ్గర చెస్ట్ లూజ్ కింద పెట్టేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ని సమానంగా పెట్టుకుని చూసారు కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనం ఆది బ్లౌజ్ ప్రకారం కటింగ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడైతే నేను చెస్ట్ లూజ్కి అయితే మనం ఎక్కడైతే డాట్ డాట్ కోసం పెట్టుకున్నామో మార్కింగ్, అక్కడికి చెస్ట్ లూజ్ రెండు కలిపి ఒక లైన్ గీసుకోవాలండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మనకు ఖర్చు ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. Two inches one and half inch పెట్టుకోవచ్చు, మన ఇష్టం, ఖర్చు ఎంతైనా పెట్టుకోవచ్చు అండి, మరీ ఎక్కువ పెట్టుకోకూడదు. Two inches one and half inch పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, నేను ఇప్పుడు వరకు లెంత్ తీసుకోలేదు. అయితే చూడండి, ఇక్కడ లెంత్ తీసుకుంటాను. మనకి లెంత్ ఎంత వచ్చిందో చూడాలండి. బ్లౌజ్ లెంత్ నాకైతే కరెక్ట్గా భుజం దగ్గర నడుము వరకు పన్నెండున్నర వచ్చిందండి. ఈ పన్నెండున్నరకు ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటాను, ఎందుకంటే భుజాలు జాయింట్ చేయాలి కదా. ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని పదమూడు ఇంచులు పెట్టేసుకుంటానండి. నేను ఎప్పుడైనా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటాను నడుం పట్టీకి భుజాల జాయింట్కి. కానీ ఇక్కడ మీకు విడివిడిగా చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ నడుం పట్టి కోసం ఖర్చు తీసుకున్నాను కాబట్టి భుజం జాయింట్ కోసం ఒక అరించు కలుపుకున్నాను. మొత్తం పన్నెండున్నర వస్తే పదమూడు ఇంచులు పెట్టాను. ఇలా చూసారు కదా, ఈ విధంగా మనం చెస్ట్లు చూసుకోవాలి. ఎనిమిదిన్నర వచ్చింది నాకు. ఎనిమిదిన్నరని రెండు ఎనిమిదిన్నరని నాలుగు భాగాలుగా కలపాలండి. అంటే ఎనిమిదిన్నర నాకు కలిపితే పదిహేడు ఇంచులు వచ్చింది. ఎనిమిదిన్నరకి ఎనిమిదిన్నర కలిపితే పదిహేడు పదిహేడు ముప్పై నాలుగు ఇంచులండి. ఈ ముప్పై నాలుగు ఇంచులకి నేను మెన్నడ రెండు పావు పెడుతున్నాను. అంటే నేను స్టార్ నెక్ పెడదాం అనుకుంటున్నానని రెండు పావు పెట్టుకుంటున్నానండి, లేకపోతే రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. స్టార్లు సన్నంగా ఉన్నారు కాబట్టి నెక్ జారుతుందని రెండు పావు పెట్టాను. ఇప్పుడైతే షోల్డర్ నాకు రెండు పావే వచ్చిందండి. షోల్డర్ కూడా ఇక్కడ రెండు పావు నెక్ పెట్టుకున్నాను. నెక్ విత్తు ఇక్కడ రెండు చూడండి, రెండు పావు వచ్చింది కదా, మొత్తం మూడు ఇంచులు పెట్టేసుకున్నానండి. సరిపోతుంది మన ఖర్చుతో కలిపి. ఒక పావు ఇంచు అటు ఇటు ఎక్స్ట్రా అయినా పర్వాలేదు. ప్రతిదానికి మనం కరెక్ట్గా ఉండాలక్కర్లేదండి. ఇలాంటప్పుడు మనకి హ్యాండ్ దగ్గరైనా మనం కుట్టినప్పుడు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వెళ్ళిపోతుంది కాబట్టి ఓ పావు ఇంచు పర్వాలేదండి. ఇక్కడ చూడండి, నేను సంక దగ్గర తీసుకోవాలి లెంత్. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు కరెక్ట్గా ఐదున్నర వచ్చిందండి. చూసారు కదా, మన ఆది బ్లౌజ్ ప్రకారం కటింగ్ చేసుకున్నానని నేను సంక దగ్గర తీసుకోలేదు. ఇక్కడైతే ఎనిమిది ఇంచులు రావాలండి. చూసారు కదా, ఇక్కడ ఒకటి పావు పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ కార్నర్లో ఒకటి పావు పెట్టుకుని ఒక లైన్ గీసుకోవాలి. మన ఛానల్స్లో వీడియోస్ మటుకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వడం మటుకు మర్చిపోకండి. మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలేసిన తర్వాత మనకు సంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఏడు వచ్చింది కదండి. ఓ పావు ఇంచ్ కిందకు వదిలి చెక్ చేసుకోవాలండి. అప్పుడు నాకు ఏడున్నర వచ్చింది. కరెక్ట్గా స్టిచ్చింగ్ చేశాక సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, నెక్ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నెక్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి బ్యాక్ సైడ్ వస్తుంది కదా నెక్, అది ఎంత ఉందో అంత పెట్టేసుకోవడం అండి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనం హెమ్మింగ్ చేయడానికి కావాలి కదా. అయితే ఇక్కడ చూడండి, నేను స్టార్ నెక్ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నానండి. కిందన ఇలా మూడు ఇంచులు తీసుకుని ఇలాగా గీసుకోవాలండి. పైన మటుకు రెండు పావే ఉండాలి, ఎందుకంటే బాగా సన్నంగా ఉంటారు కాబట్టి జారిపోతుంది. అందుగురించి రెండు పావు పెట్టాను. ఇక్కడ టూ ఇంచెస్ పైకి పెట్టుకుని ఒక వన్ ఇంచు బయటికి పెట్టుకోవాలండి స్టార్ నెక్ రావాలంటే. చూసారు కదా, ఈ విధంగా మనం క్రాస్గా తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఖర్చు వదిలేసి టూ ఇంచెస్ పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇక్కడ చిన్న కరువు ఇవ్వాలి. అయితే చూడండి, ఇక్కడ నేను రాంగ్ ఇచ్చాను. చూసారు కదా, రాంగ్ అయిపోయింది. అయితే ఇలా ఇచ్చుకోవాలండి. చిన్న కరువు ఇచ్చుకుంటే మనకు లోపలికి వస్తుంది. అందుకని చిన్న కరువు ఇస్తే మనకి భుజాలు జారకుండా ఉంటాయండి. అయితే మీకు కటింగ్ చేసినప్పుడు ఎలా కటింగ్ చేయాలో వివరంగా చూపిస్తానండి. అయితే చూసారు కదా, ఇప్పుడైతే నెక్ కటింగ్ చేయను నేను. ఇప్పుడైతే ఖర్చు కూడా గీసుకుంటాను. అంతేనండి, ఇలా ఖర్చు గీసేసుకుని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటున్నానండి. అలాగే బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కాబట్టి హ్యాండ్స్ కటింగ్ చేస్తాను. ఇప్పుడైతే నాకు క్లాత్ సమానంగా లేదు, ఇప్పుడు కటింగ్ చేసుకుంటున్నాను. ఒక లైన్ గీసుకుని మనకి క్లాత్ సమానంగా లేనప్పుడు ఇలా స్కేల్తో లైన్ గీసుకుని కటింగ్ చేసుకుంటే ఇప్పుడు క్లాత్ సమానంగా ఉంటుందండి, ఎగుడు దిగుడు లేకుండా. చూసారు కదా, ఈ విధంగా గీసుకున్న తర్వాత అయితే వీళ్ళు ఇప్పుడు నేను తీసిన ఆది బ్లౌజ్లో కాకుండా వేరే బ్లౌజ్ ఇచ్చారండి. దాని ప్రకారంగా హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఇప్పుడు వేరే బ్లౌజ్ ప్రకారంగా అది వాళ్ళ బ్లౌజే కాబట్టి ఈ ఈ బ్లౌజ్లో హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఈ బ్లౌజ్ని బట్టి హ్యాండ్స్ కటింగ్ చేసేస్తున్నానండి. చూసారు కదా, అంతేనండి. ఇప్పుడు అక్కడ ఎలాగుందో అలాగే గీసేసుకున్నాను నేను. ఖర్చు ఎంత పెట్టుకుని కూడా అక్కడ అతుకులు పడతాయి, స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం చేసుకోవచ్చండి, సరి చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా ఇచ్చుకున్నాను కదా, ఇలా చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అంతేనండి హ్యాండ్ కరువు. ఇప్పుడు లోతు కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, లోతు కొంచెం ఎక్కువే తీసుకోండి, ముప్పావు ఇంచు అరించు అరించు ముప్పావు ఇంచు కన్నా ఎక్కువ తీసుకోక్కర్లేదండి. సన్నంగా ఉంటే ముప్పావు ఇంచు తీసుకోండి, లేకపోతే అరించు తీసుకోండి, సరిపోతుంది. అంతే, అంతకన్నా ఎక్కువ లోతు తీసుకోకూడదు. అంతేనండి. ఫ్రంట్ కూడా లోతు తీసేసుకున్నాను. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి. చూసారు కదా, అంతేనండి. సింపుల్గా మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ తీసుకుని క్రాస్గా వేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ కటింగ్గా వేసుకుని, అంటే క్లాత్కి క్రాస్గా వేసుకుని ఇలాగ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ గీసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం నేను ఎలాగుందో అలా గీసేసుకున్నానండి. ఇలా గీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ పెట్టుకోవాలి కదా, ఆ నెక్ ఒక పావించు మనం స్టిచ్చింగ్ వదిలేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలాగుందో ఉక్సులు పట్టి వైపు నుంచి తీసుకోవాలండి. చూసారు కదా, ఒక పావించు నేను స్టిచ్చింగ్ వదిలేసి అక్కడి నుంచి నెక్ కొలుచుకుంటున్నానండి. అయితే ఆది బ్లౌజులు ఎలాగుందో అలాగే పెట్టేస్తున్నాను. ఇక్కడ వాళ్ళు ఆది బ్లౌజులో ఫ్రంట్ నెక్ ఎలాగుందో అలాగే పెట్టమన్నారు. ఆ విధంగానే మనం పెట్టాలండి. కస్టమర్ ఎలా చెప్తే అలా చెయ్యాలి. చూసారు కదా, ఈ విధంగా వాళ్ళకి ఫ్రంట్ నెక్ వాళ్ళు ఎలాగుందో అలాగే పెట్టేశానండి. ఇలా పెట్టిన తర్వాత మనకి చెస్ట్ లూజ్ కావాలి. చూసారు కదా, మన కిందన పైన భుజం దగ్గర నుంచి కిందన షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో దాన్ని చెస్ట్ లూజ్ కింద తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ ప్రకారంగా నేను పెట్టేశాను. చూసారు కదా, ఈ విధంగా ఆది బ్లౌజ్ ప్రకారంగా పెట్టేయాలి. ఇప్పుడైతే పెట్టిన దగ్గర నుంచి ఆ లైన్ గీసుకున్నానండి స్కేల్తోని. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నాకు ఐదు వచ్చిందండి, అంటే నాలుగు వచ్చింది, అంటే నాలుగు కన్నా తక్కువే వచ్చిందండి. కాబట్టి ఐదు ఇంచులు పెట్టేసుకున్నాను. చూస్తానండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఆరు ఇంచులు వచ్చింది. నాకైతే చూపిస్తాను చూడండి, ఇక్కడ కూడా కొలుచుకోవాలి మనం. నాకైతే మొత్తం ఐదున్నర వచ్చిందండి ఖర్చు కాకుండానే. అయితే ఖర్చుతో కలిపి ఆరు ఇంచులండి. ఇక్కడ ఆరు ఇంచులు ఉందో లేదో చూసుకోవాలి. చూసారా, ఐదున్నర వచ్చింది. ఈ ఐదున్నరకి హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని మొత్తం ఆరు ఇంచులు పెట్టానండి, సరిపోయింది. చూసారు కదా ఈ విధంగా. అయితే ఇక్కడ ఊక్సులు పట్టి వైపు చూసుకోవాలండి, మనం కరెక్ట్గా పెట్టామో లేదో. నాకైతే మూడు మూడు ముప్పావు ఉక్సులు పట్టి వచ్చిందండి. ఒక వన్ ఇంచ్ కలుపుకొని పెట్టుకున్నాను. అయితే ఇక్కడ తగ్గించుకుంటున్నానండి, తగ్గించుకుని పెట్టుకుంటున్నాను. మూడు పావు ఉక్సులు పట్టి కింద వన్ ఇంచ్ ఖర్చులకి పెట్టాను. ఎందుకంటే మనం నెక్ స్టిచ్చింగ్ చేయాలి, డాట్ వేయాలి, షేప్ బెల్ట్ కుట్టాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇక్కడ అంతే చూడండి, హుక్సులు పట్టి దగ్గర నుంచి మనకి రెండున్నర పెట్టుకుని రెండున్నర దగ్గర నుంచి ఇంకో రెండున్నర డాటుకు పెట్టుకోవాలండి. నేను వీడియో చూపిస్తున్న విధంగా డాట్ వేసుకుంటే సరిపోతుంది. రెండు ఇంచులు గ్యాప్ వచ్చిందండి ఆది బ్లౌజ్లోని మీకు చూపిస్తాను ఆది బ్లౌజ్లో ఎలాగ వచ్చిందో. నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ కటింగ్ చేశాను కాబట్టి ఆ విధంగా నాకు గుర్తుందండి, అందుగురించే డాట్స్ వేసుకున్నాను. లేదనుకుంటే మనం ఆది బ్లౌజ్ ప్రకారమే పెడుతున్నానండి కాబట్టి నాకు తెలుసు కాబట్టి పెట్టేశాను. చూసారు కదా, ఈ విధంగా లైన్లు గీసుకోవాలండి ఖర్చు కూడా. ఇలా అయిపోయిన తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ రెండు వచ్చింది కదా, అరించు ఖర్చు కలుపుకొని రెండున్నర పెట్టుకోవాలి. చూసారు కదా నేను చెప్పిన విధంగా ఉక్సులు పట్టి నుంచి మెయిన్ డాట్కి దూరం, ఇప్పుడు డాట్కి డాట్కి మధ్య దూరం రెండు ఇంచులండి. సంక వైపు రెండు ఇంచులే, ఉక్సులు పట్టి వైపు రెండు ఇంచులు. చూసారు కదా, మూడిట్లకి రెండు ఇంచులు రెండు ఇంచులు తేడా ఉందండి దూరం. అయితే చూడండి ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నాను. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్. కొంతమంది సన్నంగా ఉన్న వాళ్ళకి సెట్ అవ్వండి, చాలామంది స్టిచ్చింగ్ చేయలేము సన్నంగా ఉన్న వాళ్ళకి. వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం కటింగ్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. కాబట్టి సన్నంగా ఉన్న వాళ్ళకి ఆది బ్లౌజ్ ప్రకారంగా కటింగ్ చేసి చూడండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిందే మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, నాకు షేప్ బెల్ట్ కోసం హుక్సులు పట్టి వైపు త్రీ ఇంచెస్ వచ్చింది, సంక వైపు రెండు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు ఇది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు నేనైతే బ్యాక్ పార్ట్ తీసుకుని నడుం దగ్గర ఎంత ఉందో అంతా తీసేసుకుంటున్నానండి షేప్ బెల్ట్ కోసం. ఇలా తీసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ మనకి ఉక్సులు పట్టి వైపు మూడు ఇంచులు వచ్చిందండి. అయితే మూడు ఇంచులు వచ్చిందని మూడు ఇంచులు పెట్టుకోకూడదు, దానికి ఒక అరించు కలుపుకొని మూడున్నర పెట్టుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి మూడు ఇంచులు పెట్టుకో మూడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఎంత వస్తే దానికి ఒక అరించు కలుపుకోవాలి. చూడండి ఇక్కడ కూడా నాకు రెండు ఇంచులు వచ్చింది, కానీ మూడు ఇంచులు పెట్టేసుకుంటానండి.
ఇలా ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్లేదండి, ఒక పావు ఇంచు అరించు. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసినప్పుడు తగ్గచ్చు కాబట్టి ఒక అరించు ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్లేదు, కానీ తగ్గించి మటుకు పెట్టుకోకండి. అయితే చూడండి ఇక్కడ రెడీ అయిపోయిందండి. Hands, shape belt, back part, front part మొత్తం కటింగ్ చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి వివరంగా. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.